ఎలా అనిపించింది సినిమా?
మూవీ చాలా బాగుంది. గోపీచంద్ మంచి కంబ్యాక్ మూవీ యాక్చువల్గా. ఇంటర్వెల్ బ్లాక్ ఒకటి నాకు బాగా నచ్చింది. అండ్ క్లైమాక్స్ కూడా చాలా బాగుంది. నేనైతే బాగా ఎంజాయ్ చేశాను. శివరాత్రి రోజు ఒక మంచి మూవీకి వచ్చిన ఫీల్ వచ్చింది.
ఏంటి హైలైట్స్ ఏంటి మూవీ హైలైట్స్ ఏంటి?
ఆ మూవీలో Gopichand acting was the major highlight. And heroine కూడా చాలా బాగా చేసింది. యాక్షన్ బ్లాక్స్ అనేవి చాలా చాలా బాగున్నాయి. ఇంతకు ముందు గోపీచంద్ని ఇప్పుడు చాలా కొత్త గోపీచంద్ మనం చూసినట్టు అనిపించింది. అండ్ క్లైమాక్స్ నాకు బాగా నచ్చింది.
So overall movie hit?
Yeah, super.
Rating ఎంత ఇస్తారు?
I will give 4.
Yeah, super super, thank you.
ఎట్లుందన్న movie? ఎట్లుంది?
సూపర్గా ఉంది.
యాక్షన్ ఎట్లుంది?
Action super.
మీకు బాగా ఏం నచ్చింది?
Second half చాలా బాగుంది.
మీకు బాగా నచ్చిన సీన్ ఏంటి? ఫైట్స్ బాగున్నాయి.
బ్రో, ఇందులో రొమాన్స్ ఏం లేవు, శివుని గురించి ఉంది. అది సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ పక్కనే పెట్టిండి.
హీరో ఎలివేషన్. ఓవరాల్గా మీకు ఎలా అనిపించింది మూవీ?
బాగుంది.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ
బీజిఎం బాగుంది. హీరో ఎలివేషన్ అనేది గూస్ బంప్స్ అనిపించాయి కొన్ని కొన్ని.
గోపీచంద్ గారు హిట్ కొట్టినట్టేనా? ఓకేనా?
ఫైటింగ్స్ ఎట్లున్నాయి? ఎలా అనిపించింది సినిమా? ఎలా ఉంది? బాగుందా? ఏంటి హైలైట్స్ ఏంటి?
ఎలివేషన్ బ్యాక్ బోన్ ట్విస్టులు మటుకు ఆసమ్ అనుకోవచ్చు. వెన్నెల కిషోర్ గారు కానీ, సప్తగిరి గారు కానీ, రవిబాబు గారు కానీ, నరేష్ గారు కానీ వాళ్ళ క్యారెక్టర్లు తగ్గట్టుగా ఫస్ట్ హాఫ్కి సెకండ్ హాఫ్కి నాజర్ గారి నెగిటివ్లో ఒక మంచి విజన్ అనేది ప్రజెంటేషన్ చేశారు. సంజీవిని కూడా లోక కళ్యాణానికి ఉపయోగించారు హనుమంతుడు. అలాగే చెడుని ఎంకరేజ్ చేయకుండా మంచినే స్ఫూర్తితో మహాశివరాత్రి రోజు గోపీచంద్ ఒక మాస్ మూవీని భీమా అని ఆల్ ఆడియన్స్కి కనెక్ట్ అయ్యే విధానంగా ప్రజెంటేషన్ బాగుంది. All the best movie team, all the best Gopichand.
Gopichand గారి ఆత్మ తన తమ్ముడి శరీరంలో ప్రవేశించడం, అసలు ఆ సీను గోపీచంద్ గారి పక్కన ఇంకో గోపీచంద్ గారు ఆత్మ నిలబడితే ఇంకా హైలైట్. చాలా బాగుంది.
ఎలా అనిపిస్తుంది ఓవరాల్గా సినిమా?
సూపర్గా ఉంది, బాగా ఎంజాయ్ చేస్తాం.
గోపీచంద్ గారి శివరాత్రి హిట్ కొట్టినట్టేనా? హిట్ కొట్టినట్టే అయితే.
హిట్ సినిమా హిట్.
సో మాస్ ఆడియన్స్ బాగా నచ్చింది సినిమా.
బాగా నచ్చింది సినిమా. మాస్ క్యారెక్టర్, ఆయన క్యారెక్టర్ అదిరిపోయింది అసలు. ఫైట్స్ కానీ అయితే పంచ్ పవర్ అదిరిపోయింది మామూలుగానే ఉంది సినిమా మాత్రం.
Okay okay.
భీమా సినిమా కూడా అటర్ ఫ్లాప్ భయ్యా, ఏం బాగాలేదు. మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఒక గోపీచంద్ గారు బుర్ర పని చేయట్లేదంటే ఇద్దరు గోపీచంద్లు భయ్యా. బాలే సినిమా, బాలే, మొత్తం వరస్ట్ గా ఉంది. ఒక స్క్రీన్ ప్లే లేదు. సేమ్ సేమ్ ఇదే చూసాను భయ్యా, అయిపోయింది. మేము చూస్తాం, బయటకు వచ్చాం బోర్ కొట్టి. అర్థమైందా? సినిమా మధ్యలో నుంచి వస్తాను భయ్యా. వేస్ట్ భయ్యా, ఏది నచ్చలేదు నాకు, ఏది నచ్చలేదు. ఇంకోటి చెప్తాను కదా, మా పేర్లు చెప్పి డబ్బులు తీసుకున్నారట. ఎలాగో రివ్యూవర్స్ ఉన్నారే, పాజిటివ్గా చెప్తారులే ఫేమస్ అవడానికి అని చెప్పేసి. మాకు ఎవడో ఒక్క రూపాయి ఇవ్వలేదు. మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఎవడో ఒక రూపాయి ఇవ్వలేదు, ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకోలేదు. Cinema utter flop.
అంటే రూపాయి
కదా.
అటర్ ఫ్లాప్ అంటున్నావా? నిజంగానే బాగాలేదా?
ఎగ్జాక్ట్లీ, మాకు రూపాయి ఇవ్వలేదు. సినిమా చూసి మాకు బోర్ కొట్టి మధ్యలో నుంచి వస్తాం భయ్ బయటికి, అర్థమవుతుందా? ఎగ్జాక్ట్లీ. డౌటా నీకు? డౌటా? ఇవ్వండి భయ్యా, డబ్బులు ఇచ్చితే మాకు ఇవ్వండి భయ్యా. మాకు అర్థం కాక అడుగుతాను. మేము ఎవరి దగ్గర డబ్బులు తీసుకోలేదు, మేము ఎవరి దగ్గర ఏటీ తీసుకోలేదు. సినిమా పెద్ద ఏం లేదు, సేమ్ రొటీన్ స్టోరీ, రొటీన్గా ఉన్నాయి. ఏదో కొద్దిగా పోలీస్ క్యారెక్టర్తో కొంచెం ఏదో ట్రై చేద్దామని చూసారు, ఎక్స్పెరిమెంట్ చేశారు. కానీ గోపీచంద్ గారు ఏంటండి, ఎవరు చెప్పాడండి అది డబ్బులు ఇవ్వట్లేదని? మా పేర్లు చెప్పి డబ్బులు తీసుకున్నారని మాత్రమే చెప్పాను అంతే. సో మళ్ళీ అదే ఫస్ట్ హాఫ్ వెన్నెల కిషోర్ గారు కామెడీ చాలా బాగుందండి.
ఫస్ట్ హాఫ్ కొంచెం కామెడీగా ఉందండి.
వెన్నెల కిషోర్ గారు గురువు గారు
ఆ స్టేట్మెంట్ ఇవ్వడం కరెక్ట్ కాదు కదా, అసలు బాగలేదనే స్టేట్మెంట్.
అయితే ఇప్పుడు మీకు ఏం కావాలి? బాగుందని కావాలా, బాగాలేదని కావాలా?
ఉన్నది ఉన్న టేపు.
చెప్తానా, వెన్నెల కిషోర్ కామెడీ బాగుంది, అర్థమైందా? ఒక పాయింట్. బీజిఎం బొక్క, ఓకే, ఓకేనా? స్క్రీన్ ప్లే పెద్ద ఏం లేదు, ఓకేనా? 4. ఐదోది స్టోరీయే లేదు, రొటీన్ స్టోరీ, ఓకేనా? డ్యూ రోలు అది. ఎగ్జాక్ట్లీ భయ్య, కరెక్ట్గా చెప్పు. ఇది ఒక స్కంద భయ్య, ప్లీజ్. అస్సలు waste of time and waste of discussion భయ్య.
గోపిచంద్ ఏం చెప్తావు బ్రో?
ఆ స్కంద మీద అన్న, గోపీచంద్ అన్న సినిమా మీ వరకు నచ్చుతుంది అన్న, ఇంకెవరికి నచ్చదన్న.
గోపిచంద్ ఏం చెప్తావు ఫైనల్?
ఇంక అంత మించి నేను ఇంకేం చెప్పలేను అన్న. Thank you.